మామ, బావా, బ్రో ఇట్లాంటి మాకు చాలా ఫ్రెండ్స్ ఉంటారు. బట్ వాళ్ళలోనే ఒక్కడు ఇలాంటి వాడు ఉంటాడు, మనకి ఏ కష్టాలు వచ్చినా ముందు వాడే ఉంటాడు. నైట్ త్రీకి ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుతాడు. సో అలాంటి వాడిని ట్యాగ్ చేయండి, ఎందుకంటే ఈరోజు శ్లోకం వాడి కోసమే. Day seven of learning Bhagavad Gita.
अन्ये च बहवः शूरा मदर्थे त्यक्तजीविताः नानाशस्त्रप्रहरणाः सर्वे युद्धविशारदाः।
So ఇక్కడ దుర్యోధనుడు వాడు వారియర్స్ కోసం చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న వారియర్స్ ఎలాంటి వాళ్ళు అంటే వాళ్ళ కోసం చావడానికి ఇంకా చంపడానికి కూడా రెడీ. మన లైఫ్లో కూడా అట్లాంటి ఒక ఫ్రెండ్ ఉంటారు, ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, మన కోసం ఏదైనా చేయడానికి రెడీ. మనకి ఇట్లా కష్టం వచ్చిందని తెలిసిన వెంటనే వాళ్ళు మన లైఫ్లో ఉంటారు. సో ఇలాంటి వాళ్ళని మీ లైఫ్లో వదులుకోకండి, ఎందుకంటే ఇలాంటి వాళ్ళు దొరకడం కష్టం. ఇంకా మీ లైఫ్లో ఎంత పెద్ద స్ట్రెస్ వచ్చినా వీళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పండి, ఎందుకంటే మన లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. బట్ వీళ్ళతో ఒక గంట కూర్చున్నా మన లైఫ్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది.